ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా ఆకుకే బొక్క అని అంటూ ఉంటారు. కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం ఆకు కంటే ముళ్ళుకే ఎక్కువ బొక్క పడుతుంటుంది. ఆ ముళ్ళు ఎవరు, ఆకు ఎవరు అని తెలియాలి అంటే బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న ఈ పత్యాపారం గురించి మనం కూడా తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్ అంటేనే అదో పత్తేపారాలకు నిలయం అని, పెద్ద వలయం అని అంటూ ఉంటారు. అక్కడ లవ్ ట్రాకులకు అస్సలు కొదవే ఉండదు అని ఈ సీజన్లో రీతు చౌదరి, డెమాన్ పవన్లు అయితే ప్రేమలో మునిగి తేలుతున్నారు. ఎంతో మంది ఎన్ని విధాలుగా చీకొట్టినా కూడా తుడిచేసుకుని పోతున్నారు వీళ్ళు. వాళ్ళ పద్ధతిని అయితే అసలు మార్చుకోవడం లేదు. అలా మార్చుకుంటే అది బిగ్ బాస్ షో ఎందుకు అవుతుంది? కానీ ఆ ప్రేమ జంట విషయాన్ని కాస్త పక్కన పెడితే ఇప్పుడు మరో జంట కళ్యాణ్ తనూజులు. వీళ్ళిద్దరూ కూడా అదే త్రోవలో నడుస్తున్నారు అని అనిపిస్తుంది. కళ్యాణ్ పడాల అయితే తనూజను చూసి తెగ తినికేస్తున్నాడు. నిన్నటి ఎపిసోడ్లో అయితే అతని ప్రవర్తన చూసిన తర్వాత ఓ రేంజ్లో ట్రోలింగ్ నడుస్తుంది బయట. అక్కని బాగా చూసుకో తమ్ముడు అంటూ వీరసైనికుడు కళ్యాణ్ పడాలపై సెటైర్లు కూడా పేలుతున్నాయి. ఈ అక్కేంటి తమ్ముడేంటి అంటే తనూజకి వయసులో కళ్యాణ్ పడాలకి సగం వయసు కూడా ఉండదని ట్రోలింగ్ నడుస్తుంది బయట. అంతేకాదు, తనూజ ముద్దమందారం సీరియల్ చేసేటప్పటికీ కళ్యాణ్ పడాల స్కూలుకి వెళ్లే ఒక బొడ్డోడు అంటూ వీళ్ళిద్దరి వయసులు లెక్కల్ని బయటకు తీస్తున్నారు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని ఎక్కడో వినిపిస్తుంది కదా. ఈ మాట తనూజ కళ్యాణ్లను ఉద్దేశించి మాధురి రమ్యలు అన్నప్పుడు నాగార్జునతో సహా బిగ్ బాస్ షో చూసే ప్రతి ఆడియన్స్కి అంతా రమ్య మాధురులదే తప్పు అని అన్నారు. అబ్బా, వీళ్ళేదో పెద్ద శుద్ధపూసలు అన్నట్టుగా వాళ్ళ గురించి మాట్లాడారు కూడా. నాగార్జున గారు కూడా చివాట్లు పెట్టారు. ఎందుకంటే కళ్యాణ్ పడాల తనూజ వెనకబడుతున్నప్పటికీ ఆమె మాత్రం అతన్ని దూరం పెట్టేదే. అతను పదే పదే ఆమెతో మాట్లాడటానికి, ఆమెపై చేతులు వేయటానికి ప్రయత్నిస్తున్నా తనూజ మాత్రం లిమిట్స్ క్రాస్ చేయనిచ్చేది కాదు, కళ్యాణ్కి ఇచ్చి పడేసేది. అయితే అందుకే గత వారం నామినేషన్స్ టైంలో రెండు చేతులు కలిస్తే వచ్చే చప్పట్ల కంటే ఒక్క చేత్తో వేసే విజిలే రీసౌండ్ వస్తుంది. రే కళ్యాణ్ వేయరా నా మీద చెయ్యి అంటూ తనూజ కొట్టిన డైలాగ్కి రెస్పాన్స్ అయితే మామూలుగా రాలేదు. ఆ నామినేషన్స్లో తనూజకి ఓ రేంజ్లో ఎలివేషన్స్ కూడా ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. అసలు వాస్తవంలోకి వెళితే ఒక అమ్మాయి తన వెంట ఒకడు పడుతున్నాడనే విషయం అందరికంటే ముందు ఆ అమ్మాయికే తెలుస్తుంది. అతను వచ్చి మాట్లాడాల్సిన పని లేదు, టచ్ చేయాల్సిన పని లేదు. అతను చూసే ఒక్క చూపు చాలు, అందులోనే అతని ఉద్దేశం ఏంటో మనకు తెలిసిపోతుంది. ఆ చూపు పడిన వాళ్లే ఈజీగా కనిపెడతారు. మరి కళ్యాణ్ విషయంలో అతని చూపులు, హావభావాలు, అతని మాటలు అన్నీ కనుక గమనిస్తే తనూజకి అతని ఉద్దేశం ఏంటో తెలియదా? మరి తెలిసి కూడా అతన్ని తన వెనక ఎందుకు తిప్పించుకుంటుంది? నిన్నటి ఎపిసోడ్ చూస్తే తనూజ కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి తెగ ఏడ్చేశాడు కళ్యాణ్. అతని ఏడుపు చూసి ఒరేయ్ ఆపరా నాయనా, బయట జనం చూసి నవ్వుకుంటారు అని మాధురి అంది. ఆ మాట ఇంకొకరు అనుంటే ఇంకా బాగుండేది. కానీ ఈ మాట మాధురి అన్నది కాబట్టి చెప్పిందిలే శుద్ధపూస అని అనుకున్నారు. కానీ అదే నిజం. అనే మనిషిని బట్టి మాటకి ఉన్న విలువ కూడా మారిపోతుంది అనడానికే ఇదే నిదర్శనం.
ఆమె కళ్ళు తిరిగి పడిపోతే కళ్యాణ్ ఎందుకు ఏడుస్తున్నాడు? ఆ విషయం తనూజతో చెప్పినప్పుడు ఆమె అర్ధరాత్రి పూట తన బెడ్ దగ్గరకు వచ్చిన కళ్యాణ్తో చేతిలో చెయ్యేసి ఎందుకు ఏడ్చావు, ఏంటో చెప్పు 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 అని ఓ 10 సార్లైనా అడుగుంటుంది. కళ్యాణ్ని తనని ఇష్టపడుతున్నాడని తనూజకు తెలుసు. అయినా సరే తన కోసం ఏడ్చాడంటే అది ఎందుకై ఉంటుందో ఆమెకు తెలియదా? ఎందుకు పదే పదే ఏంటో చెప్పు చెప్పు అని అడుగుతుంది? అతని ఉద్దేశం ఏంటో తెలిసి కూడా అలా అడుగుతుందంటే అసలు ఆమె ఉద్దేశం ఏంటి? తనని ఇష్టపడుతున్నాడని తెలిసిన అమ్మాయి అతన్ని అర్ధరాత్రి పూట పక్కన కూర్చోపెట్టుకుని చేతిలో చెయ్యేసి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఏంటో చెప్పు ఏంటో చెప్పు అంటే ఆ ఏంటో వెనుక ఉన్న అర్థం ఏంటో ఆమెకు తెలియదా? అతని మనసులో ఉన్న మాట ఏంటో ఆమెకు అర్థం కాదా? తెలిసి కూడా అడుగుతుందంటే ఏమనుకోవాలి? సరే, ఇక విషయం ఏంటంటే కళ్యాణ్ ఆమెను ఇష్టపడుతున్నాడు. ఇక రెండో విషయం, ఎవరైనా సెలబ్రిటీతో లవ్ ట్రాక్ వేస్తే ఎక్కువ రోజులు హౌస్లో ఉండొచ్చని, అలా కంటెంట్ ఇచ్చే వాళ్ళనే బిగ్ బాస్ హౌస్లో ఉంచుతాడని డెమాన్ పవన్కే కాదు కళ్యాణ్కి కూడా బాగా తెలుసు. వీళ్ళిద్దరూ ఒకటే స్కూల్లో చదివారు కదా, అదే అగ్ని పరీక్ష స్కూల్. అక్కడ వాళ్ళు లవ్ ట్రాకులు వేస్తే ఎక్కువ రోజులు ఉంచుతారని మాట్లాడుకున్న విషయాలను దమ్ము శ్రీజ ఆల్రెడీ మనకు చెప్పేసింది. ఇప్పుడు కళ్యాణ్ తనూజ వెంట పడటానికి కూడా ఇదో కారణం అయ్యుండొచ్చు. బట్ ఇక్కడ ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా ముళ్ళుకే బొక్క అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఆకు ముళ్ళు ఇద్దరికీ బొక్కే. ఇంకా చెప్పాలంటే ఆకు కంటే ముళ్ళుకే పెద్ద బొక్క. అదే కళ్యాణ్ పడాలకే ఎక్కువ నష్టం జరుగుతుంది. అదెలా అంటే చెప్పు చెప్పు అని కళ్యాణ్ అడుగుతుంది తనూజ. ఈ వారం సేవ్ అయితే చెప్తా అని కళ్యాణ్ అంటాడు. సేవ్ అయ్యాడే అనుకుందాం, తన మనసులో మాట తనూజతో చెప్పాడే అనుకుందాం. తనూజ ఈజీగా కళ్యాణ్ని వెర్రిపప్పని చేయడం అయితే ఖాయం. నాకు అలాంటి ఉద్దేశం లేదురా అని అనడము కూడా ఖాయమే. దీనిపైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే తనూజ మొదటి నుంచి చెప్పేది ఇదే, కానీ ఈ వారంలో మాత్రం కళ్యాణ్ని ఎక్కువ రెచ్చగొట్టేట్టుగానే ఉన్నాయి ఆమె చూపులు, మాటలు. అఫ్కోర్స్ కళ్యాణ్ ముందు నుంచే అలాగే ఉన్నాడు. ఈ వారం అయితే ఇంకాస్త దిగజారి తనూజ కనిపిస్తే చాలు తినికేస్తున్నాడు, తెగ మెలుగులు తిరిగిపోతున్నాడు. ఒక్క మాట ఏంటంటే తనూజ దూరం పెట్టాలి అనుకుంటే కళ్యాణ్ని దూరం పెట్టలేదా? కానీ పదే పదే అతని చూపులు ఆమెపై పడుతున్నాయంటే మాధురి రమ్యలు చెప్పినట్టుగా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే మాట నిజమే కదా అని అనుకోకుండా ఉండలేకపోతున్నాం. నిజానికి తనూజ కళ్యాణ్ల మధ్య రిలేషన్ క్యూట్గా ఉంది. కానీ అది కంటిన్యూ అయితే కళ్యాణ్ అక్కడితో ఆగేట్టుగా లేదు. కళ్ళల్లో కామంతో కటకటలాడిపోతున్నట్టుగానే ఉంటున్నాయి అతని కళ్ళు, అతని చూపులు, చేష్టలు. దీనివల్ల ఎక్కువ నష్టపోయేది కళ్యాణే. కారణం ఏంటంటే మహా అయితే తనూజ బ్యాడ్ అయితే ఆ వారం కాస్త వీక్ అవుతుంది తప్పితే ఎలిమినేట్ అయితే కాదు. ఆమెకు ఆల్రెడీ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఎలిమినేషన్ని దాటేసే సత్తా కూడా ఉంది. ఆమెకు బలమైన పీఆర్పీ టీం కూడా పనిచేస్తుంది. కానీ కళ్యాణ్కి మాత్రం ఏమాత్రం తేడా కొట్టినా బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చి బయటపడతాడు. కాస్త తనలోని కామానికి కామా పెట్టి, అది కామం కావచ్చు లేదా ఆకర్షణ కావచ్చు, కాస్త తను చూపించే ఆ కామ ఆకర్షణకి కామా పెట్టి ఆటపై ఫోకస్ పెడితే కళ్యాణ్కి తిరుగుండదు. ఇదంతా ఏమీ లేకుండా సాఫీగా జరిగిపోతే కళ్యాణ్ తప్పకుండా కప్పు కొడతాడనిపిస్తుంది.
కానీ పొరపాటున ఏదో ఒకటి తనూజతో ఏదైనా అన్నాడు అంటే బ్యాడ్ అయిపోతాడు. ఇలాగే ఉంటే ఏదో ఒక వారం బ్యాగ్ సర్దుకోవాల్సిందే. దీనిపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. అలాగే అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఇంకా కావాలి అంటే మన ఛానల్ని ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ లైక్ నాకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. Thank you for watching.